హలో మామ, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? మన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టి చాలా రోజులు అయితే అవుతుంది. ఏదైనా ఫుల్ వీడియో చేద్దామా అని ఆలోచిస్తున్నా. మా ఇంట్లో వాళ్ళు అయితే విలేజ్ స్టైల్లో sunnundalu అయితే చేస్తున్నారు. సో ఇప్పుడైతే మీకు అది ఎలా చేస్తున్నారు ఏంటనేది మీకు అయితే చూపిస్తాను రండి. దానికన్నా ముందు మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పెట్టుకోండి. అండ్ అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్ లోకి డైరెక్ట్ గా అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు sunnundalu చేయడానికి ఏమేమి కావాలో మీకు అయితే చూపిస్తా చూడండి. ఇవి వచ్చేసి మినుములు, ఇవి వచ్చేసి పెసలు అనమాట. అండ్ ఇది వేపిన శనగపప్పు, అండ్ ఇది వచ్చేసి వేపిన రైస్ మావ. అండ్ నెక్స్ట్ ఇది బెల్లం, ఇది వచ్చేసి నెయ్యి అనమాట. సో ఇప్పుడు వీటన్నిటితో కలిపి sunnundalu అయితే చేస్తారో అది ఎలాగ ఏంటన్నది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి మావ. ఫస్ట్ మినుములు, రైస్, పెసలు, శనగపప్పు ఈ నాలుగు అయితే ఫస్ట్ వేపేసుకోవాలి మావ. ఆల్రెడీ ఈ మినుములు రైస్ ముందే వేపేశారు మా వాళ్ళు అయితే. సో ఇంకా ఈ పెసలు శనగపప్పు కూడా అయితే వేయించేసుకుంటే ఒక పని అయితే అయిపోద్ది. సో పెసలు కూడా అయితే వేపడం అయిపోయింది. ఇప్పుడైతే శనగపప్పు కూడా అయితే వేయించేసుకుందాం. సో శనగపప్పు కూడా అయితే వేపేసుకున్నాం మామ. ఇప్పుడు ఈ నాలుగు అయితే మిక్సీ పట్టేసుకుందాం. సో మామ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవి నాలుగు ఇలా అయితే కలుపుకుని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు బాగా పొడిలా కూడా అయితే పట్టకూడదు, కొంచెం పలుకుల్లా కూడా అయితే ఉండాలన్నమాట. అప్పుడే sunnundalu అయితే తినడానికి అయితే బాగుంటాయి. సో ఇప్పుడు కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకుందాం. సో మనం చూస్తున్నారు కదా, మరీ ఎక్కువగా పిండిలా కాకుండా ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడు బెల్లం అయితే తీసుకుని ఇక్కడ కనిపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ బెల్లం కూడా బాగా పొడిగా కాకుండా కొంచెం మీడియంగా అయితే చితక్కొట్టుకోండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే రావాలన్నమాట. సో ఇప్పుడైతే స్టవ్ మీద నెయ్యి అయితే కరగ తీసుకుందాం మామ. ఈ నెయ్యి జస్ట్ ఒక 2 మినిట్స్ అలా హీట్ చేస్తే కరిగిపోద్ది. మొత్తం కరిగిపోయిన తర్వాత ఇలా అయితే ఉంటది అనమాట. మీకు కావాలంటే దీంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఇది ఇలా అయిపోయిన తర్వాత మనం నాలుగు పొడి చేసి పెట్టుకున్న పిండిలో అయితే బెల్లం కూడా పొడిలాగా అయితే చేసుకున్నాం కదా, ఆ బెల్లం అయితే వేసి బాగా అయితే మిక్స్ చేసుకోండి. సో మామ ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నెక్స్ట్ నెయ్యి కూడా అయితే పోసుకుని అది మొత్తం కూడా మంచిగా అయితే కలుపుకోండి మామ.
సో ఇలా మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత సున్నుండలాగైతే చుట్టుకోవడమే మామ, మీకు వచ్చినట్టు మీకు నచ్చిన సైజులో. సో మామ ఫైనల్లీ మన విలేజ్ స్టైల్లో sunnundalu అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇవి ఇలా చేసుకున్న వెంటనే తినేయకుండా ఒక 15 మినిట్స్ అయితే ఆగి తినండి. సో ఇప్పుడైతే ఇది టేస్ట్ చేసి చూద్దాం ఎలా వచ్చింది అనేది. ఈలోపు మీరైతే వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. మామ టేస్ట్ అయితే అదిరిపోయింది, కుదిరితే ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.